Hi friends, welcome to my channel. ఈరోజు స్వీట్ potato Gulab జామ్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావలసినవి స్వీట్ పొటాటోని ఇలా ఉడికించి పైన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా పక్కన పెట్టుకున్న స్వీట్ పొటాటోని మెత్తగా మెదుపుకోవాలి. ఇలాగా ఇలాగ మెత్తగా మెదుపుకున్న స్వీట్ పొటాటోలో మైదా పిండి వేసుకొని కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటూ కొంచెం పిండిలాగా చపాతీ పిండిలాగా గట్టిగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలాగా పక్కన పెట్టుకున్నాక పిండిని బాగా నలుపుకుంటూ కలుపుకోవాలండి. ఇందులో తేమ మొత్తం బయటకు వచ్చేసిద్ది. అప్పుడు కొంచెం మళ్ళీ మైదా పిండి వేసి కలుపుకోవచ్చు. ఇలాగ వచ్చిన ఇలాగ పిండి కలుపుకున్నాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ స్టవ్ మీద పెట్టి అవి కొంచెం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. గులాబ్ జామ్ పాకం లాగా రెడీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఇలాచీ వేసి ఇలాచీ వేసిన తర్వాత కొంచెం దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్నాక తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇందులో వేసుకోవాలి. ఇలాగా బాల్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోద్ది. ఇవి ఆల్రెడీ పొటాటో ఉడికింది కాబట్టి ఇలాగా పాకంలో వేసుకొని అన్నిటినీ తీసేయటమే, అంతే. Gulab jamun recipe ready.